నమస్కారం, సంచలనం టీవీ న్యూస్కి స్వాగతం. చిన్న తుంబలం గ్రామంలో ఘనంగా నిర్వహించిన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం చిన్న తుంబలం గ్రామం నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు షాహీనాబాను మాట్లాడుతూ, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన మహానేతల ఆశయ సాధనకు మనమందరం కృషి చేయాలని, ఎందరో త్యాగమూర్తుల ఫలితంగా దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని స్పష్టం చేశారు. వారి ఎందరో అమరవీరుల ప్రాణ త్యాగాల వలన మనం ఈ స్వాతంత్ర ఫలాలను అనుభవిస్తూ ఉన్నామని పేర్కొన్నారు. అలాగే షాహీన్ బాను ఆధ్వర్యంలో జాతీయ పతాకాన్ని Z P high school chairman Venkatesh, M P U P school chairman Eeranna వారి చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగినది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాటలు పాడి మరియు డ్యాన్స్ కార్యక్రమాలతో వచ్చిన అతిథులను అలరించారు. వచ్చిన అతిథులు అందరూ విద్యార్థులకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ సందర్భంగా స్కూల్లో ఆట పోటీలు నిర్వహించగా గెలుపొందిన విద్యార్థులకు బహుమతులను అతిథులు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు సర్పంచ్ శివకుమార్, టీడీపీ టౌన్ అధ్యక్షులు వీరేష్ గౌడ్, మీసేవ నర్సప్ప, చంద్ర, మహేష్, మహదేవ, హనుమంతు, తిక్కయ్య, కడబూరు సొసైటీ సహకార సంఘం అధ్యక్షుడు మనేగర్ రవీంద్ర, బ్రహ్మయ్య, స్కూల్ సిబ్బంది, గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు, టీడీపీ నాయకులు, గ్రామ వాలంటీర్లు, గ్రామ పెద్దలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సంచలనం టీవీ న్యూస్తో పెద్దకడబూరు రిపోర్టర్.
కలలోనైనా కీడు తలపెట్టరు. ఇక్కడ జన్మించిన, ఇక్కడ కాటికి కాళ్ళు చాపుకున్న ముదుసలి సైతం కర్మబద్ధుడవుతాడే కాని కర్మ విహితుడు కాడు అంటూ కర్మ సిద్ధాంతాన్ని ఆచరించిన కర్మ భూమి ఇది. వేదాలకు వేదాలు వెలిసిన వేద భూమి ఇది. తపాలు ఆచరించిన తపో భూమి ఇది. ఇక్కడ.
వాళ్ళకోలోనే మన మన ఆంధ్రాలోనే మన ఆంధ్రాలోనే అల్లూరి సీతారామరాజు, పింగళి వెంకయ్య, దుర్గాబాయి దేశ్ముఖ్, టంగుటూరి ప్రకాశం పంతులు గారు వీళ్ళందరూ ఎన్ వీళ్ళందరూ ఎంతో ఉపన్యాస ఉపన్యాసాలతో ప్రజల్లో ఉద్య ప్రజల్లో ఉత్తేజం నింపి స్వతంత్ర ఉద్యమంలో పోరాడే యోధులుగా ఉన్న అందరినీ ఉత్తేజపరిచి వాళ్ళ ప్రాణత్యాగాలకు ఈరో ఈరోజు స్వాతంత్రం రావడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఎందరో బలిదాన ఫలితం చేసిన వీరులు మన దేశానికి స్వతంత్రం వచ్చిన డెబ్బై ఎనిమిదవ దినోత్సవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
నాలాంటి భగత్ సింగ్లు చాలా మంది జన్మిస్తారని చెప్పినటువంటి ఘనత భగత్ సింగ్ది. అలాంటి దేశభక్తిని పెంచిన కొన్ని ఆ వారి త్యాగ ఫలమే ఈ రోజు మనం స్వతంత్రంగా జీవిస్తున్నామంటే, మీరు కూడా విద్యార్థులు బాగా చదువుకొని దయాగుణం, అలాగే విద్య, వినయత, గురువుల్ని అందరినీ ప్రేమించడం, సహకరించడం, మంచి మీలో ఉన్న ఒకటి ప్రతిభని గుర్తించి ఉన్నత విద్యగా చదివి మీలో ఏదైనా సహాయ సహకారాలు మీ వంతు కానీ మా గ్రామానికి కానీ మా రాష్ట్రానికి దేశానికి అందించాలని పెద్దలైన తర్వాత మా గ్రామ అభివృద్ధికి మీరే పట్టుకొమ్మలు. బాగా చదువుకొని గ్రామం అభివృద్ధి పరిచే అటువంటి బాధ్యత మీలో ఉంది అని మేము ఆశించుకుంటున్నాం. ఇంకో శుభవార్త, ఎందుకంటే మీకు విద్యా కమిటీ చైర్మన్ గా ఎన్నుకున్నట్టే కురువ వెంకటేష్ గారు దయాగుణం దానగుణం కలిగినటువంటి వ్యక్తి. మీలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారో ప్రతి విద్యార్థికి ఒకటో క్లాస్ నుండి పదే క్లాస్ వరకు మీ ఒక్కొక్కరికి పెన్సిల్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరికో గిఫ్ట్ వచ్చింది నాకు రాలేదని బాధపడే అవసరమే లేదు. ప్రతి ఒక్కరికి రాని వాళ్ళకు కూడా రేపు మీ స్కూల్లో ఇస్తాం. ఏ బాధ ఏం లేదు. ఇప్పుడు ఎంతమంది ఉంటారో అంతమందికి ఆయా క్లాస్ టీచర్లకి అప్పచెప్తాం. ప్రతి